వంగా ముత్యాల బంజర్ తొమ్మిది రోజులు గణనాథుని పూజలు అందుకున్న ఇరవై ఆరు కేజీల ఇరవై ఒక్క కేజీల లడ్డూని ఈరోజు ముగింపు సందర్భంగా, నవరాత్రి ముగింపు సందర్భంగా వంగా బంజ వంగా ముత్యాల బంజారు సెంటర్ నందు పెద్దల సమక్షంలో వేలంపాట నిర్వహించడం జరిగింది. ఈ ఈ ఉత్సవాలకు విగ్రహదాత అయిన కొండపర్తి రాఘవులు కీర్తిశేషులైన వారి కుమారులు కొండపర్తి కుమారి దంపతుల కుమారులు ఇరవై నాలుగు వేల నూట పదహారు రూపాయలకు వేలంపాట నందు దక్కించుకున్నారు. విగ్రహదాత కూడా వీరే కావటం విశేషం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు వంగ గిరిజాపతిరావు, వంగ దామోదర్రావు, వంగ రాంబాబు గౌడ్ మరియు విగ్రహదాత కొండపర్తి కుమారి మరియు లడ్డూదాత మదుగువలస ప్రతాప్ భార్గవీలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విగ్రహదాత మరియు లడ్డూ విజేత అయిన కొడపర్తి రా కీర్తిశేషులు కొడపర్తి రాఘవులు కుమారి దంపతుల కుమారులను కమిటీ వారు, ఆలయ కమిటీ వారు ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, యువకులు మరియు తదితరులు ఘనంగా సన్మానం చేసి డ్యాన్స్ నృత్యాలతో పలువురిని అలరించారు. ఈ కార్యక్రమంలో కరణం వెంకటేశ్వరరావు, రమ్మి మరియు అయ్యగారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క ఉత్సాహపూరితమైన ఈ లడ్డూ పాటలో పలువురిని ఆకర్షించే విధంగా ఇరవై ఇరవై నాలుగు వేల నూట పదహారు రూపాయలకు పాడుకోవటం జరిగింది. ఈ లడ్డూని విగ్రహదాత అయిన కొండపర్తి రాఘవులు కుమారి దంపతుల కుమారులకు వంగ గిరిజాపతి గారు మరియు గ్రామస్తుల చేతుల మీదుగా ఈ యొక్క లడ్డూని అందించటమైనది. ఈ యొక్క కార్యక్రమంలో గ్రామ పెద్దలు మరియు యువకులు, యువతులు డ్యాన్సులతో, నృత్యాలతో అలరించి, ఆకర్షించి, పలువురిని ఆకర్షించి అభినందించడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమం గత రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో వంగాముత్యాల బంజార్ రింగ్ సెంటర్ నందు నిర్వహించటం జరిగింది.